Hi friends, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా విలేజ్కి వెళ్తున్నామండి. ఈరోజు పండగకి యాక్చువల్గా భోగి ఇంత చేసుకున్నాం, కానీ ఈరోజు అయితే విలేజ్కి వెళ్తున్నాము. ఆ ప్రాసెస్లోనే నేను ఈరోజు స్టార్ట్ అయిపోయాను. ఇదండి మా విలేజ్. చాలా బాగుంటుంది విలేజ్ మాత్రము. అక్కడ పిల్లలు కూడా ఇంకా బాగుంటారండి. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంత చక్కగా. మీరు ఇంతకుముందు చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. బాబు అయితే ఒక ఆంజనేయ స్వామికి ఐస్ క్రీమ్ తినిపిస్తుందండి, అలా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు పిల్లలిద్దరూ వెళ్తున్నారు కదా, నెక్స్ట్ ఇక్కడ చిన్న ఫోటో షూట్ అవుతుందండి.
క్లిప్పింగ్ అయితే మాత్రం అది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇద్దరు కూడా మా.
మా వాళ్ళందరూ తెగ ఫోటోలు తీసుకుంటున్నారు. దానికి అక్కడ తన కో సిస్టరు. నెక్స్ట్ మా వాళ్ళందరూ మా చిన్నత్తయ్య గారు, ఇంకా మా మరిది గారు, మా తోటికోడలు అందరూ కలిపి అక్కడ కూర్చున్నారు ఈరోజు అప్పాలు రెడీ చేయడానికి. నెక్స్ట్ మా వాళ్ళు ఇంకోటండి, మా చిన్న తోటకోడలు, మా పెద్ద తోటకోడలు, నెక్స్ట్ మా చిన్నత్తగారు అందరం కలిసి మేము కూర్చున్నాం. యాక్చువల్గా వంటలు అయితే అయిపోయాయి. లాస్ట్ మాకు గుమ్మడికాయ అప్పాలు చాలా స్పెషల్ అండి, దాన్ని మేము చేస్తాం. లాస్ట్ ఫైనల్ టచ్ అది అవుతుందండి. మీ అందరూ ప్రతి ఒక్కరు గుమ్మడికాయ అప్పాలు ఎలా చేయాలో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నేను ఆ రెసిపీ కూడా వేరే మీకు చేసి పెడతాను ఫ్రెండ్స్. అది అయిన తర్వాత మాకు అక్కడ దేవుడి గది ఇలాగే ఉంటుందండి. ఒక మూలన మేము అన్ని బట్టలన్నీ పెడతాము. ఇగోండి, ఇవన్నీ మడపాల రూపంలో పెద్దలకు పెడతామండి. ఇదంతా అయిన తర్వాత ఏంటి, పెట్టిన తర్వాత మేము పైన మా మామయ్య గారు పైకి వెళ్ళి పెద్దలందరికీ కూడాను మనకి పేపర్లు వేసి ఫుడ్ పెడతారండి. నెక్స్ట్ మా గుమ్మడికాయలు అప్పాలు అవుతుంటే మా వాళ్ళు ఇంకా నండి ఒక పక్క దేవుడు పెట్టేసామని ఇక వంట చేసి లాగించేస్తున్నారు. ఈమె మరొక అత్తయ్య నాకు, మరే పెద్ద ఫ్యామిలీ అనండి. ఇటువంటి మా అమ్మాయి ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చేస్తున్నారు, కష్టపడి ఫీల్ అయిపోద్ది. ఈ మరొక తోటికోడలండి. వీళ్ళకి పొంగడాలు వేయడం మా అత్తయ్య నేర్పిస్తుంది. ఆల్రెడీ వాళ్ళకి వచ్చు, కానీ ఒకసారి ట్రై చేస్తున్నారు అందరూ కలిపి. నేను ఈరోజు పండగ అయితే చాలా హడావిడిగా చాలా బాగా జరిగిందండి. బట్ నేనే కొంచెం లేట్గా వెళ్ళాను, నేను అందరూ ఎర్లీగా వచ్చేసారు. నేను అందుకు ఇంటి దగ్గర మా మమ్మీ డాడీ పెట్టుకునేసరికి నాకు లేట్ అయిపోయిందండి. మా పేరెంట్స్ ఇద్దరూ లేరు కదా, అందుకు నాకు ఇంట్లో నేను పూజ చేసుకుని వచ్చానండి. ఇది చెప్పాను కదా పెద్దలకు పెడుతున్నారని, పైన ఈరోజు పెద్దలు పెట్టడానికి వీళ్ళందరూ వెళ్ళారండి. నేను కిందనే ఉండిపోయాను కాబట్టి నేను మిస్ అయ్యానండి వీళ్ళ దగ్గర. నేను ప్రతి ఒక్కరు వెళ్తున్నారు, ఆల్మోస్ట్ అందరూ అటెండ్ అయ్యారండి. కొద్ది మంది అయితే రాలేదు, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడం వల్ల రాలేకపోయారండి. లేకపోతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. బట్ అది చాలా హ్యాపీగా చాలా బాగా జరిగింది. ఇది అంటే పెద్దలకు పెట్టడం కదా, మా వాళ్ళందరూ ఒక్కరు దండం పెట్టడానికి పైకి వెళ్ళారు.
తీస్తున్నాడు, అందరికీ తీస్తున్నాడు.
నేనైతే కిందనే ఉండిపోయానండి, మరి నేను అటెండ్ అవ్వలేకపోయాను. బట్ ఇక్కడే కదా, ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఇది మా ఫుడ్ సెక్షన్ అండి.
తీసేయాలనుకుంటే తీసేస్తాం, ఉంచాలనుకుంటే ఉంచేస్తాం.
ఇంకా ఫుడ్ సెక్షన్కి
ఆ? పైన ఉన్నాడు కొన్నాడండి.
ఫోన్ చేస్తాను.
మళ్ళీ ఇప్పుడు నువ్వే అన్నావు అది ఒక్కతే చెప్పుకుంటుందటే మేము
రైస్ పెట్టినా సారు.
ఐటమ్స్ అన్నీ అయిపోయింది మరి ఇంక లేవు చెప్పలేదు.
లేమేటి.
మా అక్క చెప్పిన అన్నిటిలో కల్లా కొంచెం అన్నిటిలోనూ ఉప్పు యాడ్ చేయాలి ఎక్కువగా.
అదిగో అదిగో ఉంది, అదిగో ఉంది అదిగో.
నా- నాన్న పెద్ద కారు తాళం నీ దగ్గర ఉందా? పెద్ద కారు తాళం ఎత్తుకెళ్ళి తెచ్చాం తీసుకోవాలి పెద్ద కారు.
చెప్పమ్మా, దీన్ని అన్నమంటారు.
తెల్లగా ఉంటది.
అమ్మా
ఏం పే- పప్పు పెట్టిదే?
మీ వాళ్ళిద్దరికి వీడియో తీయమ్మా, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అవుతారు. నేను నేను ఫీల్
మా వాళ్ళు ఇంకా లంచ్ టైంకి వచ్చారు, అందరు లంచ్ చేస్తున్నాం. వీళ్ళందరూ నన్ను ఎక్కిరిస్తున్నారు, అది చెప్పు ఇది చెప్పు అని గోల చేసి పెట్టేస్తున్నారండి బాబు. ఏం చెప్తాను రా బాబు అని వాయిస్ ఓవర్ అంతా కట్, అదంతా మాటలని కట్టేసా కట్ చేస్తాను, జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది మా చిన్న తోటికోడలు పాప, నా వీడియోస్ అనేవి అన్నీ బాగా ఫాలో అవుతుంది, చాలా ఇష్టంగా ఉంటుంది ఎక్కువగా నాతోని.
వివర్స్ దీన్ని గుమ్మడికాయ అప్పాలంటారు చూడండి.
ఇగోటి మా ఫుడ్ అయితే అవుతుంది, లేట్ అయిపోయిందండి, త్రీ ఓ క్లాక్ అలాగ అయిపోయింది.
గుమ్మడికాయ తయారు చేస్తాం, చాలా బాగుంటది.
మీకు గుమ్మడికాయ అప్పాలు చూపిస్తూ మరీ మాట్లాడుతూ చెప్పాను కదా ప్రిపేర్ చేస్తున్నాం అని అలాగేనండి.
దీంట్లో బెల్లము, వరిపిండి అన్నీ వేసి దాన్ని అదే
వీళ్ళు దానికి ఏంటి, వీళ్ళు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటున్నాను బాబు, అలా కామెంట్ చేస్తున్నారు. నాకైతే అదే చెప్పాను కదా ఆంటీ అంటే వినట్లేదు వీళ్ళు, నన్ను ఒక ఆట ఆడేసుకున్నారండి బాబు.
అదే చెప్తున్నానండి.
అలా ఎలా కాదు, మొత్తానికైతే
పెట్టి పెట్టి
ఓకే
ఈ సంవత్సరం పండుగ అయితే చాలా హ్యాపీగా చాలా బాగా జరిగింది. వంటలు ఎలా చేశారు అన్నీ చెప్పండి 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 గోలెట్టేస్తున్నారు.
ఫ్రెండ్స్, దీన్ని పరమాన్నం అంటారు ఫ్రెండ్స్. దీన్ని క్షీరాన్నం కూడా అంటారు. దీన్ని పాలు, బెల్లం, పంచదార, కొంచెం మేము పంచదార కూడా వేస్తాం ఫ్రెండ్స్ టేస్ట్ కోసం.
దానికి వీళ్ళు సగం కామెంట్ చేస్తున్నాను బాబోయ్ నన్ను.
అందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తాం, చాలా బాగుంటుంది. ఓన్లీ ఆవు పాలతో మేము చేస్తాం ఫ్రెండ్స్ పండుగ అప్పుడైతే మాత్రం.
ఎక్కడ ఎండలు కట్టేసా?
దీన్ని కలగాయ కూర అంటారు. I think mixed vegetable curry అంటారు. అలాగా మేము చాలా రకాల కాయగూరలు వేసి వండుతాం. అందులో మీకు తెలిసిన విషయం చాలా ఉంటాయి కదా, వంకాయ, చిక్కుడుకాయ, నెక్స్ట్ టమాటీ, నెక్స్ట్ ఏంటంటారు గుమ్మడికాయ, ఇవన్నీ కలిపి రెసిపీ అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
తెలీదు.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఉంటారు, కానీ మేము ఎప్పుడు పండక్కే కాకుండా ఇంట్లో కూడా ట్రై చేస్తూ ఉంటామండి.
లేదు. తిను.
మా మా ఊర్లో కూడా అంతే.
అప్పుడు డైలాగ్ ఎక్కడ నేర్చుకున్నా కానీ
ఆ, కొంచెం టైమింగ్ బాగోలే.
కదా.
పెద్దనే పదకి పెద్ద.
ఇప్పుడు కొన్ని క్లిప్పింగ్స్ కూడా మీకు చూపిస్తానండి, అవి తీసుకున్నాము అండి. మా వాళ్ళు అందరం ఉన్నాము, చిన్న చిన్న క్లిప్పింగ్స్ అని. నేను ఆ ఫ్యామిలీ ఫోటోలు అయితే నేను లేను, మిస్ అయిపోయాను. నేను కిందన వంట చేసిన దగ్గర ఉండిపోయాను. మా వాళ్ళు హ్యాపీ.